Funds మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏ అమీన్ రా ఇవి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? రెండు 6 6 పళ్ళ. ఎంత ఉన్నాయి రేటు మీద? 1.50, 1,50,000 చెప్తున్నారు. 1,50,000 అడుగుతున్నారు. ఎవరన్నా
1.30
1.30 అడుగుతున్నారు. నువ్వెంత ఉన్నావు మరి?
45,000 వస్తే ఇస్తాను.
1.45 అయితే ఇస్తారు. గ్యారంటీ పని. ఊరేది మనది?
రాయనపల్లి పనులు మనం.
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు విశాల్.
పేరు హుషారు.
పోతాయా పని బాగా? గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది.
1 8 1 0 6 3 1 2 8 1 9.
81 06 31 28 19. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే 6 6 పళ్ళ కోడలట. నచ్చితే గిన ఈ విషయాలను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పనికైతే ఫుల్ గ్యారంటీ అట.